మంగళవారం జాతిపిత మహాత్మాగాంధీ డెబ్బై ఆరవ వర్ధంతి సందర్భంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని గాంధీ విగ్రహానికి బీజేపీ రాష్ట్ర నాయకులు ఆసిఫాబాద్ నియోజకవర్గ ప్రభారి క్యాతం వెంకటరమణ ఆధ్వర్యంలో నివాళులర్పించారు. ఈ సందర్భంగా క్యాతం వెంకటరమణ మాట్లాడుతూ అహింస ఆయుధంగా దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహనీయులు మహాత్మా గాంధీజీ అని, నిమ్న వర్గాల అణగారిన వర్గాల అభ్యున్నతికి ఎనలేని కృషి చేసిన వారి బాటలో కొనసాగాలని సూచించారు.
సిద్ధించడంలో అహింసని ఆయుధంగా చేసుకొని ఒక దేశ స్వాతంత్రం సాధించినటువంటి ఒక జాతిపిత మహాత్మా గాంధీ గారికి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన వారు చనిపోవడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల వర్గాలను, ముఖ్యంగా నిమ్న వర్గాలను, అణగారిన వర్గాలను మరి వా దేశంలో ఉన్నతమైనటువంటి ఒక స్థితికి తీసుకురావడం కోసం వారు ఎనలేని కృషి చేసినారు. మరి వారి బాటలో వారు చూపించినటువంటి ఒక ఆశయాలను, వారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ప్రజలందరూ కూడా మరి ఆ విధమైనటువంటి ఒక అహింసాయుత విధానాన్ని అవలంబిస్తూ మరి దేశంలో అందరం కూడా వారిని కీర్తిస్తూ వారి అడుగుజాడల్లో నడవాలని కోరుతూ ముగిస్తున్నాం.
భారత్ మాతా కీ.
ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు సుల్వా లక్ష్మీ నర్సయ్య, మహావాది రామన్న, సీతకారి చంద్రశేఖర్, బొల్లారపు రామకృష్ణ, కుమ్మరి మల్లేష్, బుర్రా రాజుగౌడ్, గంధం అజయ్ తదితరులు పాల్గొన్నారు.